చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. ఎవరైనా ఒక మంచి కమ్యూనిటీలో with all club house and all other amenities తో ఒక తక్కువ ఎఫోర్డబుల్ ప్రైస్ లో మీరు కనుక ఓ ప్లాట్ కొనుక్కోవాలి అంటే చాలా బడ్జెట్ ప్రైస్ లో ఉందండి. Hi viewers, welcome back to property deals talk dot com. ప్రస్తుతం మనం పటాన్ చెరువు దగ్గర ఇస్నాపూర్ విలేజ్ లో ఉన్నామండి. సిగ్నేచర్ ఫార్చ్యూస్ అనే ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాం. మీరు చూస్తున్నారు కదా ఆర్చ్ ఇది ఎంత గ్రాండ్ గా ఉందో. Signature Fortius project by Signature Avenues company అండి. ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి సిగ్నేచర్ ఫార్చ్యూస్. ఇది ఒక లగ్జరీ బడ్జెట్ లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతున్నారు. ఇది హెచ్ఎండిఏ రేరా ప్రాజెక్టు. మరి ఈ ప్రాజెక్ట్ గురించి ఇక్కడ మనకి బ్యానర్ లో చూడొచ్చు, ఫిఫ్టీ లాక్స్ తో స్టార్టింగ్ అంట ఈ ప్రాజెక్ట్ లో. సో మరి ఈ ప్రాజెక్ట్ లోపలికి వెళ్ళి మనం ఎటువంటి మోడల్ ఫ్లాట్ ఎలా ఉంది, అలాగే ప్రాజెక్ట్ ఎలా ఉంది, అలాగే మనకి మా దగ్గరలో ఉన్న లొకేషన్స్ ఏ ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ఈ సిగ్నేచర్ ఫార్చ్యూస్కి వెళ్ళి ఇది ఎక్స్ప్లోర్ చేద్దాం. అలాగే మనం ఈ ప్రాజెక్ట్ నచ్చితే మనం కంపల్సరీ ఇందులో ఇన్వెస్ట్ చేద్దాం. మంచి ప్రాజెక్ట్ అండి ఇది. సో విత్ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఎయిటీ నైన్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్స్ వచ్చేస్తున్నాయి, ఏ ప్రాబ్లం ఉండదు. నేను ఆల్రెడీ ఎండీ గారితో మాట్లాడాను, చాలా మంచి ప్రాజెక్ట్ ఇది. సో దీని గురించి మనం తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. Okay, so thanks for watching. Please keep like, share and subscribe. రండి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది కన్స్ట్రక్షన్ అండి, ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. అన్ని ఫ్లోర్స్ అయిపోయినాయి, పెయింటింగ్ కూడా అయిపోయింది. సో ఇదే అండి కన్స్ట్రక్షన్, చూడొచ్చు మీరు ఇది. Hi viewers, welcome back to property deals talk dot com. ప్రస్తుతం మనం సిగ్నేచర్ ఫోర్టియస్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నామండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మన పటాన్ చెరువు Muthangi ring road exit number three నుంచి త్రీ కిలోమీటర్స్లో ఉంది. అలాగే మన బొంబాయి హైవేకి జస్ట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లో ఉందండి. ఇది ఇస్నాపూర్ అనే విలేజ్లో ఉందండి ఈ ప్రాజెక్టు. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. అండ్ ఎఫోర్డబుల్ ప్రైస్లో ఒక ఎవరైనా ఒక మంచి కమ్యూనిటీలో with all club house and all other amenities ఒక తక్కువ ఎఫోర్డబుల్ ప్రైస్లో మీరు కనుక ఓ ప్లాట్ కొనుక్కోవాలి అంటే చాలా బడ్జెట్ ప్రైస్లో ఉందండి. ఈ బడ్జెట్ ప్రైస్ ఎంత ఏమిటి అన్నది నేను ఈ వీడియోలో నా డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. సిగ్నేచర్ ఫోర్టియస్ ప్రాజెక్ట్లో మోడల్ ఫ్లాట్ ఎలా ఉంది ఏంటి మీకు చూపించే ప్రయత్నం చేస్తామండి ఈ వీడియోలో. సో ఈ వీడియోలో మీరు ఈ మోడల్ ఫ్లాట్ చూసి మీరు గెస్ చేయొచ్చు, ఇది ఫ్లోర్ ప్లాన్ ఎలా వచ్చింది, హాల్ ఎలా వచ్చింది, కిచెన్ ఎలా వచ్చింది మీరు చూడొచ్చు. సో ఎగ్జాక్ట్లీ సేమ్ అండి, మీరు కొనుక్కుంటే ఇట్లానే ఉంటుందన్నమాట. సిగ్నేచర్ ఫార్చుయస్ ప్రాజెక్ట్లో ఒక టూ బెడ్రూమ్ మోడల్ హౌస్ ఎలా ఉంది అంటే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇందులో వచ్చే కొన్ని హైలైట్స్ మీకు చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఇది వచ్చి టూ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. టూ బెడ్రూమ్ ఫ్లాట్లు, అలాగే మొత్తం వచ్చేసి three forty two bedroom flats. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చి ట్వెల్వ్ టెన్ స్క్వేర్ ఫీట్. ఈ ట్వెల్వ్ టెన్ స్క్వేర్ ఫీట్తో ఉన్న మోడల్ ఫ్లాట్ ఎలా ఉంటే ఏంటని మీరు ఈ వీడియోలో చూస్తారు. అలాగే ఇది ఎక్సలెంట్ కమ్యూనిటీ అండి. ఇది with all facilities, clubhouse ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, ఆ బ్యాంకెట్ హాల్ ఉంది, యోగా అన్ని విత్ ఆల్ ఫెసిలిటీస్. ఒక అంటే ఒక మిడిల్ క్లాస్కి అఫోర్డబుల్ ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్లో, price also starting from just only fifty lakhs అండి. With all these amenities only fifteen lakhs మీ దగ్గర ఉంటే you can have this flat అనమాట. సో అలాంటి బడ్జెట్ ఉన్న ఫ్లాట్ మోడల్ హౌస్ ఎలా ఉంది అంటే మీకు చూపిస్తున్నాను. Let's go and watch. So ఇది వచ్చేసి మనకి hall, dining hall, model dining hall పెట్టారు. ఇది మోడల్ డైనింగ్ హాల్ అండి. ఇది ఇది వచ్చేసి వన్ డైనింగ్ చైల్డ్ బెడ్రూమ్, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, cupboards, fan, dressing table, sizes కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా లెవెన్ బై ట్వెల్వ్ వచ్చినాయి బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి ఇది అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. చాలా స్పేషియస్గా ఉందండి బాత్రూమ్ కూడా. అలాగే ఇక్కడ విండో విండో కింద మనకి సిట్టింగ్ ప్లేస్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ చాలా బాగా చేశారండి. అలాగే ఇక్కడ చిన్న టీవీ ఇచ్చారు, టీవీ యూనిట్ కూడా ఇచ్చారు బెడ్రూమ్లో. బెడ్రూమ్ నుంచి మనం ఇలా కిచెన్లోకి వెళ్తున్నాం అనమాట. కిచెన్లోకి వెళ్ళే ముందు ఇక్కడ పూజా రూమ్ ఉంది, అలాగే కిచెన్ ఇది ఇది కిచెన్ ఇది. ఓకే, ఇది వచ్చేసి టాయిలెట్, ఇది కామన్ టాయిలెట్ ఇచ్చారు. అదొకటి గుడ్ థింగ్. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి టాయిలెట్ ఉండదు, ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ బాల్కనీ అండి, అక్కడ మీరు వాషింగ్ మిషన్ అయినా పెట్టుకోవచ్చు. బాల్కనీ వ్యూ చూసారు కదా. సో అట్లాగే ఇక్కడ హాల్లో చిన్న పార్టీషన్ ఇచ్చారు. సోఫా సెట్ ఇట్లా ఉంది. సిగ్నేచర్ ఫార్చియస్ అమ్యూనిటీస్ చూపించే ప్రయత్నం చేస్తున్నాను అండి. సిగ్నేచర్ అవెన్యూస్ కంపెనీ వారి సిగ్నేచర్ ఫార్చియస్ ఆఫీస్ కారిడార్ ఇది.
హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారు కదా ప్రస్తుతం ఆ కార్స్ లారీలు అవి వెళ్తున్నాయి కదండి. సో మనం చూసే అది హైవే వచ్చేసి ముంబై హైవే. సో జస్ట్ మనకి వాకబుల్ డిస్టెన్స్ అండి, జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, మన ఏరియల్ వ్యూలో మనం సిగ్నే సిగ్నేచర్ ఫార్చ్యూస్ మనం ఏరియల్ వ్యూలో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. సో మన టాప్ ఫ్లోర్ నుంచి ఈ వీడియో షూట్ చేస్తున్నామండి. మీరు చూడొచ్చు కార్స్ అవి వెళ్తున్న వీడియోలో. అది వచ్చేసి ముంబై హైవే. ఓకే, సో ముంబై హైవేకి జస్ట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లో వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉందండి. మీరు చూడొచ్చు క్లియర్గా. సో మొత్తం six towers, five acres, excellent project. So ఇప్పుడు మీరు చూస్తున్నది టాప్ వ్యూలో ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ జరుగుతున్న CLUBHOUSE అండి. ఇక్కడ మనకి సూపర్ మార్కెట్, ఏటీఎం, అలాగే బ్యాంకెట్ హాలు, యోగా సెంటర్ అన్నీ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి club house area with all the amenities. Okay, ఇక్కడ నుంచి మీరు పక్కకి వెళ్తే ఇవన్నీ మనకి మనం మనం మాట్లాడుకునే ఈ ఫైవ్ టవర్స్ అనమాట. ఒక్కొక్క టవర్కి ఫార్టీ టూ బిహెచ్కే ఫ్లాట్స్ నుంచి సిక్స్టీ టూ బిహెచ్కే ఫ్లాట్స్ వరకు వస్తున్నాయి. మొత్తం సిక్స్ టవర్స్ వస్తున్నాయి ఇట్లాంటివి. ఓకే, ప్రస్తుతం one of the tower pi top view నుంచి మనం తీస్తున్నాం అండి. ఇవి సరౌండింగ్ చూడొచ్చు మీరు, చాలా కన్స్ట్రక్షన్స్ అన్ని అయిపోయినాయి. ఇది వచ్చి మన ప్రాజెక్ట్ కూడా హెచ్ఎండిఏ రేరా ప్రాజెక్ట్ అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అన్ని స్లాబ్లు అన్ని అయిపోయినాయండి, వాల్స్ కూడా అయిపోయినాయి. మన మోడల్ ఫ్లాట్ కూడా మనం షూట్ చేసి మీరు చూస్తారు మన వీడియోలో. అలాగే ఇది టాప్ వ్యూ చూస్తున్నారు కదా. సో ఒక మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ముంబై హైవే అతి దగ్గరలో చాలా ఎక్సలెంట్ కమ్యూనిటీ ఒకటి వస్తుందండి. ఇది చాలా మంచి కంపెనీ, క్వాలిటీ కూడా, కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు అన్ని చూడొచ్చు, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఓకే, మీరు సరౌండింగ్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ దగ్గరలో మనకి ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి, పటాన్చెరు ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. ఇస్నాపూర్ అంటారు విలేజ్ పేరు ఇది. మనకి ముత్తంగి రింగ్ రోడ్ ఎగ్జిట్ త్రీకి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్లో ఉంది ప్రాజెక్ట్ వచ్చేసి. సో అలాగే మనకి అక్కడి నుంచి తెల్లాపూర్, కోకాపేట దగ్గర అవుతుంది అనమాట. సో తెల్లాపూర్కి కోకాపేటకి రేపు పొద్దున మన కోకాపేటలో వచ్చే నియోపోలిస్ కానీ తెల్లాపూర్కి కానీ జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతారు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కితే. అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. So please don't miss this opportunity. If you if you wanted to buy in affordable price, two B H two B H K మీరు కొనాలనుకుంటే ఇది మంచి ప్రైస్. మీకు అన్నీ కూడా two B H K, there is no three B H K option, అన్నీ కూడా టూ బిహెచ్కే ఆప్షన్స్. మీరు వేరే టవర్స్ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. సో అన్ని ట్వెల్వ్ టెన్ స్క్వేర్ ఫీట్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. సో ఎక్సలెంట్ కమ్యూనిటీ వస్తుంది. వేరే టవర్స్ చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి ఇవి. ఓకే, సో మంచి ప్రాజెక్ట్ అండి, don't miss this opportunity. Twelve ten square ఫీట్లో two B H K with spacious, luxurious and with all the amenities, super community. Don't miss the opportunity. Price వచ్చేసి ఫిఫ్టీ ల్యాక్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, సో లోన్స్ వస్తున్నాయి, H M D RERA project. So viewers, మీరు ఈ ప్రాజెక్ట్లో విల్లాస్ కొనాలంటే డిస్క్రిప్షన్ డీటెయిల్స్ అన్ని పెడతాం, మీరు వాళ్ళ డిస్క్రిప్షన్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. లేదు మా ద్వారా కొనాలని కూడా మీరు కొనొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనకి చాలా మంచి ఛానల్ పార్ట్నర్ అండి నేను. So thanks for watching. Please keep like, share and subscribe. Thank you. So viewers చూస్తున్నారు కదా, మనం మన అపార్ట్మెంట్ దగ్గర ఈ సిగ్నేచర్ ఫార్చియస్ పక్కన ఒక జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో చిట్టుకు లేక్ ఉందండి. ఎక్సలెంట్ వ్యూ, లేక్ వ్యూ అని చెప్పొచ్చు మనం. సో చూస్తున్నారు కదా, ఇది లేక్ వ్యూ. మనం నేను ఫిఫ్త్ ఫ్లోర్ అని చేస్తున్నాను టాప్ వ్యూలోంచి. సో మీరు అలా చూసుకుంటే వెళ్తే ఇది చిట్టుకు లేక్ చాలా పెద్దది, విపరీతమైన మంచి కూల్ బ్రీజ్ వస్తుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మీకు ఇప్పుడు నుంచి లెఫ్ట్ తిప్పుతున్నాను కెమెరా. ఇక్కడ మనకి మెడికల్ కాలేజ్ ఉందండి, మహేశ్వరి మెడికల్ కాలేజ్ అంటారు దీన్ని. మీకు జూమ్లో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్ ఒక మెడికల్ కాలేజ్ ఉందండి. సో ఒక మెడికల్ కాలేజ్, అలాగే పక్కనే కొంచెం మీరు ఇటు తిరిగారంటే శానిటరీ హార్డ్వేర్ ఉంటుంది కదా, సో హిండ్వేర్ అనే కంపెనీ కూడా ఉంది మనకి బ్యాక్ సైడ్, మన అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అనమాట. సో ముంబైకి ముంబై హైవేకి అతి దగ్గరలో ఉంది, వెనకాల మహేశ్వర మెడికల్ కాలేజ్ అతి దగ్గరలో ఉంది, అలాగే లేక్ వ్యూ ఉంది. ఇన్ని ఫెసిలిటీస్ తోటి ఇంత తక్కువ బడ్జెట్లో ఇలాంటి ఫ్లాట్ మనం కొనుక్కోవాలని అదృష్టం ఉండాలని నేను చెప్తానండి. వ్యూవర్స్, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఈ వీడియో ఈ వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేసి కంపల్సరీ వాళ్ళని కొనమని చెప్పి రిఫర్ చేయండి. అలాగే మా మీకు డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అన్ని పెడతాం, మీ కంపెనీ నెంబర్స్ అన్ని పెడతాము. అలాగే మీరు మా ద్వారా కొనాలన్నా కొనొచ్చు, మీ ఛానల్ ప్యాటర్న్ చేస్తాం మీ కంపెనీకి. చాలా మంచి కంపెనీ అండి, నో ప్రాబ్లం. టీఎస్ఆర్ అప్రూవల్తో ఉంది, హెచ్ఎండిఏ అప్రూవల్తో ఉంది. Please don't forget to share and subscribe this channel. And same time viewers అందరూ ఈ వ్యూవర్స్ అందరూ చూసి మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ రిఫర్ చేయండి, ఈ ప్రాజెక్ట్ గురించి తెలియచేయండి. మంచి ప్రాజెక్ట్ అండి, చాలా బాగుంది. So thanks for watching. Please keep like, share and subscribe. Your property deals talk dot com. Suresh Varma, thank you. మనం సిగ్నేచర్ ఫార్చ్యూస్ టవర్స్ దగ్గర నుంచి మనం ముంబై హైవేకి వెళ్ళిపోతున్నాం అండి. ఆ దారి మీకు చూపిస్తాను, రికార్డ్ చేసి చూపిస్తాను. సో మనం ముంబై హైవే టచ్ అయిపోతున్నాం అండి. ఇది ముంబై హైవే కనపడుతుంది కదా, ఇదే ముంబై హైవే, ఇస్నాపూర్ ముంబై హైవే అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగితే ముత్తంగి exit three, Patancheru exit three అంటాం కదా, అది జస్ట్ త్రీ కిలోమీటర్స్. అక్కడ నుంచి రింగ్ రోడ్ ఎక్కితే తెల్లాపూర్ కోకపేట వెళ్ళొచ్చు, ఇటు ఇలా మళ్ళీ ఎగ్జిట్ ఫోర్కి వెళ్ళొచ్చు.